T20 world cup 2024లో భారత్ final చేరింది. సెమీఫైనల్లో డిఫెండింగ్ ఛాంపియన్గా ఇంగ్లాండ్కు మట్టి కరిపించింది. వర్షం ఆటంకం కలిగించిన ఈ మ్యాచ్లో టాస్ ఓడి ముందు బ్యాటింగ్ చేసిన భారత్ రోహిత్ శర్మ, సూర్యకుమార్ యాదవ్ రాణించడంతో 20 ఓవర్లలో 7 వికెట్ల నష్టానికి 171 పరుగులు తీసింది. బ్యాటర్లకు సవాల్ విసిరిన గయానా పిచ్ మీద ఓ సిక్స్ బాది ఊపు మీద కనిపించిన కోహ్లీ కాసేపటికే అవుట్ కాగా పంత్ కూడా తక్కువ స్కోర్కే వెనుదిరిగాడు. అయినా కెప్టెన్ rohit sharma class innings ఆడటం, సూర్య సత్తా చాటడంతో భారత్ మెరుగైన స్కోర్ సాధించింది. హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్ ఆఖర్లో ఓ చేయి వేశారు. కఠినమైన పిచ్ మీద ఇంగ్లాండ్ బ్యాటర్లు తేలిపోయారు. అక్షర్ పటేల్, కుల్దీప్ యాదవ్ చెరో 3 వికెట్లు తీయగా బూమ్రా 2 వికెట్లు పడగొట్టారు. దీంతో ఇంగ్లాండ్ 16.4 ఓవర్లలో 103 పరుగులకే ఆల్అవుట్ అయింది. Buttler, Harry Brook, Livingstone, Archer మాత్రమే ఇంగ్లాండ్ జట్టులో రెండంకెల స్కోరు దాటారు. మిగతా బ్యాటర్లంతా చేతులెత్తేసిన పిచ్ మీద తన క్లాస్ను, స్కిల్ను ఉపయోగించిన రోహిత్ శర్మ అలవోకగా షాట్లు బాదాడు. 2022 సెమీఫైనల్లో ఇంగ్లాండ్ చేతిలో ఓటమికి ప్రతీకారం తీర్చుకున్నాడు. బహుశా ఈ విషయమే గుర్తుకొచ్చిందేమో, మ్యాచ్ గెలిచిన తర్వాత కెప్టెన్ భావోద్వేగానికి లోనయ్యాడు. డ్రెస్సింగ్ రూమ్ బయట కుర్చీలో కూర్చున్న రోహిత్ శర్మ మిగతా భారత ఆటగాళ్లంతా డ్రెస్సింగ్ రూమ్లోకి వెళుతుండగా కోహ్లీ తన దగ్గరకు రాగానే భావోద్వేగాన్ని ఆపలేకపోయాడు. ముంజేతిలో ముఖాన్ని దాచుకొని కనిపించాడు. ఇక ఫైనల్లోనూ సౌత్ ఆఫ్రికాపై టీమిండియా గెలిస్తే ఐసీసీ ట్రోఫీ సాధించడం కోసం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న రోహిత్ నిరీక్షణకు తెరపడుతుంది. అప్పుడు రోహిత్ ఒక్కడి కళ్లే కాదు, కోట్లాది మంది భారతీయుడి కళ్ళు కూడా సంతోషంతో చెమ్మగిల్లుతాయనడంలో ఎలాంటి సందేహం లేదు. ఊపు మీదున్న రోహిత్ శర్మ ఈ T20 world కప్లో రోహిత్ శర్మ మంచి ఫామ్లో ఉన్నాడు. గ్రూప్ దశలో ఒక్క మ్యాచ్లోనే హాఫ్ సెంచరీ చేసిన రోహిత్ సూపర్లో సత్తా చాటాడు. ఆస్ట్రేలియాపై 41 బంతుల్లో 92 పరుగులు చేసిన హిట్ మ్యాన్ ఇంగ్లాండ్పై హాఫ్ సెంచరీతో జట్టు విజయంలో కీలక పాత్ర పోషించారు. ఫైనల్లో రోహిత్ ఇదే తరహా ఆట తీరు కనబరిస్తే టీమిండియాకు తిరుగుండదు.